Friends, good morning, welcome to L K channel. ఈ ఇక్కడ వచ్చి ఒక చిన్నపిల్లడు అయితే కొనినాడంట, తమిళనాడు నుంచి వచ్చినాడు. ఆయన అయితే ఇవైతే బేరం అయితే అయిపోయినాయి. ఏం రేటు పడినాయి అనేసి మనం కనుక్కుందాము. నా ఎత్తున వాంగనీగా ఎత్తిన ఎత్తున వాంగనీగా ఇది பதினாறு மொத்தத்தில் பதினாறு இருக்குது.
பதினாறு ஒத்துல
ஆ, ரெண்டு சேர்ந்து எவ்வளோ வாங்கினீங்க ஜ ஜோடி?
பாஞ்சு.
பாஞ்சு பதினஞ்சாயிரம் ரூபாய் ரெண்டு சேர்ந்து మొత్తం పదహారు కుట్టియా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పదహారు పిల్లలు అయితే ఉన్నాయంట. జత మీద వచ్చి పదహైదు వేలకు తీసుకున్నాను అంటున్నాడు. ఈయనైతే కొన్నాడు, వ్యాపారం అయితే అయిపోయింది, కొనే కొనేసినాడు. ఈ కట్టలో వచ్చి పదహైదు పదహైదు వేలతో అయితే కొన్నాడంట. పోదాం అయితే దుడ్డు ఇల్లే இதுக்கு సరిపోవచ్చే நீங்க எடுத்து వస్తుంది కాసు.
துட்டு இல்லைண்ணா. நானே வேற ஆள்கள் வாங்கி கொடுத்துக்கிறேன். ஐம்பதாயிரம் தான் வந்தேன்.
ஆ, ஐம்பதாயிரம் எடுத்துக்கு வந்தியா?
மிச்சம் ஒரு ஆள்கள் வாங்கி கூட வந்துக்கிறவங்க வாங்கி கொடுத்துக்கிறேன்.
ஆஹா, இந்த வாரத்துக்கு இது போதும். அப்புறம் அடுத்த வாரம் வரீங்களா? அடுத்த வாரம் வரீங்க. ம் ఫ్రెండ్స్ చూడండి, అయితే
ஒரு இன்னொரு ஆறு குட்டி வாங்குவோம். இருபது முப்பது குட்டி போதும்.
முப்பது குட்டி போதும். இப்போ பதினாறு இருக்குது, இன்னும் பதினாறு, இன்னும் பதினாலு வேணும்ல?
முப்பது குட்டிக்கா?
ఆ, இன்னும் பதினாலு வேணும். ఇప్పుడైతే పద పదహారు కొన్నాడంట. ఇంకైతే ఒక పద్నాలుగు అట్లా కావాలంటున్నాడు. ఈ వారం డబ్బులు సరిపోయింది లేదు, వేరే వాళ్ళ దగ్గర తీసుకుని అంటున్నాడు. ఈ జతలో వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఇవైతే లోకల్ పిల్లలు, గూడూరు పిల్లలు అయితే కాదు. ఇవి వచ్చి పదహైదు వేలతో అయితే కొన్నాడంట. అయితే చూడండి, మనము చిన్నపిల్లల మార్కెట్లోకి అయితే వచ్చినాము. మొత్తం చిన్నపిల్లలు బ్యాచ్లు బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఇవైతే మొత్తం లోకల్ పిల్లలు. ఇవి గూ కొన్ని గూడూరు పిల్లలు ఉన్నాయి దీంట్లో, కొన్ని వచ్చి మామూలు పిల్లలు అనమాట. ఇవంతా మొత్తం బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నాయి. Hi friends, good morning, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే శ్రీను. ఈరోజు మనం వచ్చి ఆదివారం మార్కెట్లో ఉన్నాం. ఈ మార్కెట్ ఎక్కడ వచ్చే బస్ స్టాండ్ నుంచి పక్కనే రైల్వే స్టేషన్ మూడు కిలోమీటర్లు అనమాట. ఇదే అన్నమయ్య జిల్లా. ప్రతి ఆదివారం ఇక్కడ తెల్లవారు ఐదు గంటల నుంచి రెండు గంటల వరకు జరుగుతుంది. ఇక్కడ చూస్తే కొన్ని గూడూరు పిల్లలు, నాటు పిల్లలు, లోకల్ పిల్లలు అన్నీ ఉన్నాయన్నమాట. ఈ పిల్లలు ఏం రేటు పోతున్నాయి ఏమనేసి కనుక్కుందాం మనము. కాస్త తక్కువ వచ్చినాయి గూడూరు పిల్లలు, తక్కువనే చెప్పాలా. ఏమన్నా మొత్తానికి అయిపోయినాయా లేదంటే ఈ వారం రాలేదనేది చూడాలి మనము. ఇక్కడైతే కొన్ని బ్యాచ్లు ఉన్నాయి. ఈ బ్యాచ్లు చూద్దాం. ఏడో ఒక బ్యాచ్, ఏడో బ్యాచ్, ఆడో బ్యాచ్ ఉంది, ఆడో బ్యాచ్ ఉంది, ఆడో బ్యాచ్ ఉంది. ఈడైతే కొంచెం పెద్ద సైజు పిల్లలు అయితే ఉన్నాయి. ఇవైతే ఒక టూ త్రీ మంత్స్ బేబీస్ అయితే వచ్చినాయి. ఇక్కడైతే ఏం రేటు పోతున్నాయి ఏమేసి కనుక్కుందాం. ఫస్ట్ పిల్లలు అయితే చూడండి, చూపిస్తాను నీట్గా. ఇవైతే మొత్తం ఇవి గూడూరు పిల్లలు అనమాట. ఇవి కూడా అంతే. ఈ బ్యాచ్ కూడా మొత్తం గూడూరు పిల్లలు. ఈ పిల్లలు కూడా గూడూరు పిల్లలు అనమాట. దీంట్లో వచ్చి ఇది వచ్చి బ్లాక్, బ్రౌన్ అన్నీ ఉన్నాయి. ఇవి కూడా గూడూరు పిల్లలే. ఏం రేటు పోతున్నాయి ఏమని అనుకుందాం. అన్నా మీయే కదనా? గూడూరు పిల్లలే కదా, గూడూరు నుంచి వచ్చారు. ఈ బ్యాచ్ ఇది మీదేనా? వీటి నుంచి మీయే. అవి అయిపోయినాయా? అమ్మేశారు. ఇవి మాత్రం ఉన్నాయి. ఏం చెప్తాన్నా జత?
పన్నెండున్నర, పదమూడున్నర పిల్లలు బట్టి చెప్తాను.
పిల్లల్ని బట్టి పదమూడున్నర, పదిహేడున్నర, పన్నెండున్నర, పదమూడున్నర పిల్లల్ని బట్టి రేటు చెప్తున్నారు.
పన్నెండున్నర, పన్నెండున్నర పిల్లల్ని బట్టి రేటు.
ఇవైతే ఎన్ని నెలల పిల్లలువే?
ఈ పదిహేడు నెలల పైన
రెండు నెలలు, రెండు మూడు నెలలు అట్లా ఉంటాయి. పదిహేడు పిల్లలు. ఎవరు ఎవరు కొన్నారా? మీరు కొనుక్కున్నారా? ఓకే. మొత్తం ఎన్ని పిల్లలు కొన్నారు బ్రదర్?
పదిహేడు పిల్లలు.
పదిహేడు పిల్లలు కొన్నారు. అంతా ఒక మూడు నెలల పిల్లలు అట్లా ఉంటాయి అంతే కదా?
అవును.
మూడు నెలలు అట్లా ఉంటాయి. ఏ ఊరు బ్రదర్?
మాది మోతుకు మోతుకు మోతుకు
మట్టుకో. ఏడదే?
ఇక్కడ నడించారు కలకడ.
నడిమిచర్ల దగ్గర. ఎన్ని కిలోమీటర్స్ ఇటు నుంచా?
ఇంకా పదిహేను.
రాయచోటి నుంచి పోయి పోవాలా ఇట్లా?
ఆహా, రాయచూరు కలకడ నుంచి ఇట్లా షార్ట్ కట్.
కలకడ నుంచి ఇట్లా షార్ట్ కట్ ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు అట్లా వస్తుంది. పదిహేడు పిల్లలు అయితే కొన్నారు. మొత్తం గూడూరు పిల్లలు కదా ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే కొనకం అయితే అయిందంట. మొత్తం ఇవంతా గూడూరు పిల్లలు, చిన్న పిల్లలు, టూ మంత్స్ పిల్లలు అనమాట. ఇవంతా టూ మంత్స్ బేబీస్. పిల్లలు అయితే బాగా యాక్టివ్గానే ఉన్నాయి. ఏం రేటు కొన్నారు కనుక్కుందాం. ఏం రేటు కొన్నారు కదా?
పన్నెండున్నర జత.
పన్నెండున్నర, పన్నెండు వేల పన్నెండున్నర, పన్నెండు వేలు, ట్వెల్వ్ థౌజండ్.
పన్నెండు.
ఇవైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ట్వెల్వ్ థౌజండ్, పన్నెండు ఆరు రూపాయలు జోడి ఉంది. పన్నెండు ఆరు రూపాయలు. ఒకటి వచ్చి ఆరు వేలు పడుతుంది. సిక్స్ థౌజండ్తో ఒక్కొక్క పిల్లని అయితే కొన్నారంట. సిక్స్ థౌజండ్, ఆరు ఆరు రూపాయలు ఒక్కొక్కటి. మొత్తం ఆ విధంగా జత పన్నెండు వేలతో అయితే కొన్నారు. ఇవంతా రెండు నెలల పిల్ల అనమాట. మిగతా ఇవి ఉన్నాయా? ఇవి ఉన్నాయినా? ఇవి దా ఆ వయసే కదా, ఇవి కూడా రెండు నెలలు మూడు రెండు నెలలు మూడు నెలల పిల్లలే. అది ఫ్రెండ్స్ అయితే పన్నెండు వేలతో అయితే అయిపోయింది వ్యాపారము. ఆరు వేలు ఆరు వేల రూపాయలు. ఇవి కూడా అంతే, పిల్లల్ని బట్టి యావరేజ్గా పన్నెండు వేల నుంచి పదమూడున్నర, ఒక వెయ్యి రూపాయలు డిఫరెన్స్ ఇట్లా అట్లా ఉంటుంది అంతే, పెద్ద తేడా ఏమి ఉండదు. ఇవి కూడా అంతే సేమ్. ఈ బ్యాచ్లో మొత్తం పన్నెండు పదమూడు ఆ విధంగా రేట్ అయితే చెప్తున్నాడు. ఏ పేరునా మీ పేరు? ఏం?
తిరుపతి తిరుపతి.
తిరుపతి. Okay okay. అదే ఫ్రెండ్స్, ఏడైతే ఒక రెండు బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో అయితే ఏం రేట్ చెప్తున్నాడు ఏమనుకుందాం. ఇవైతే వ్యాపారం అయిపోయినట్టు ఉన్నాయి, చూద్దాం ఏం రేట్ చెప్తున్నాడు. ఎడంగో బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ ఇవైతే ఏం చెప్తున్నాడు చూద్దాం.
ఉంటాయి కదా బుడ్డి.
బ్రో మీయేనా? అవే అవి ఎవరు ఇవే మీయా బ్రో? కొన్నారా అమ్ముతా ఉన్నారా? కొన్నారా? అట్రా ఏ ఊరు సార్? ఏ ఊరు?
నడిమిచర్ల.
నడిమిచర్ల. అక్కడి నుంచి వచ్చారా? గూడూరు పిల్లలా మామూలు పిల్లలు ఇవే?
గూడూరు పిల్లలు.
గూడూరు పిల్లలే. మొత్తం ఎన్ని కొన్నారు?
పంతొమ్మిది ఉన్నాయి.
పంతొమ్మిది ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మొత్తం నైన్టీన్ ఉన్నాయంట, పంతొమ్మిది ఉన్నాయంట. మొత్తం గూడూరు పిల్లలు అంతా ఒక రెండు మూడు నెలలు బేబీస్ అనమాట. Two month two three months kids వచ్చే మొత్తం పంతొమ్మిది ఉన్నాయంట. ఏం రేటు కొన్నారు బ్రదర్?
పదకొండు వేలతో కొన్నా.
పదకొండు వేలతో కొన్నారు. అబ్బా పర్వాలేదే, పర్వాలేదు, మంచిగానే కొన్నారు. ఆడ ఆ బ్యాచ్లో పన్నెండు వేలు చెప్పినారు, పదకొండు వేలతో కొన్నాడట. ఫ్రెండ్స్ చూడండి అయితే లెవెన్ థౌజండ్ మంచి రేటు, పర్వాలేదు. లెవెన్ థౌజండ్తో అయితే కొన్నాడట. మొత్తం పదకొండున్నర రూపాయలు.
పదకొండున్నర రూపాయి రెండు వంది పదకొండున్నర రూపాయి. ఒకటి ఒకటోటి వచ్చి అంజాయితీ ఐనూరు రూపాయలు, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే కొన్నాడంట. ఇవైతే మొత్తం పంతొమ్మిది పిల్లలు అయితే కొన్నాడంట, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఏం ఆ ఒక్కటేం కొదవా మళ్ళా ఇరవై కొనేసిది?
ఆ బ్యాచ్లో లేవు,
ఆ బ్యాచ్లో లేవు, అవి మొత్తం పంతొమ్మిది ఉన్నాయి. ఓకే,
ఎక్కువ ఉన్నాయి. ఆ పిల్లలు ఏరుకున్నాము.
మామూలుగా వస్తా అంటారా సంతకి? ఇప్పుడు పట్టుకొని పోయి మేపేదానికి వచ్చినారు, ఇప్పుడు వచ్చారు. మీకు ఏ సంత మామూలుగా దగ్గర?
అక్కడ అంగల్లో
అంగాల దగ్గర, అంగాల పోతుంటారు మామూలుగా. ఓకే, అదే ఫ్రెండ్స్ అయితే మొత్తం బ్యాచ్ అయితే కొన్నారట, మంచి రీజనబుల్ రేట్తో కొన్నారు, పదకొండు వేలతో అయితే కొన్నారంట. ఇవైతే
గొల్లాల పోతున్నాయి బాగా.
అన్నా మీ కొన్నారా లేకపోతే అమ్ముతా ఉన్నారా?
ఇవి కూడా కొనిండేటి
కొనినీటియా. ఏం రేటు కొన్నారు?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. అంటే ఫ్రెండ్స్ చూడండి, దాంట్లో కంటే కొంచెం పెద్దవి అనమాట ఇవి. అవి ఒక రెండున్నర నెల ఆ విధంగా ఉంటే దీంట్లో ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు అటు తేడా ఉంటుంది. పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే కొన్నారట. దానికి దీనికి ఒక వెయ్యి రూపాయలు పదహైదు రూపాయలు పదహైదు వందలు అటు తేడా ఉంది. అయితే ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇవైతే కాస్త పెద్ద అట, పెద్ద అనమాట. అవైతే కొంచెం చిన్నవి, అవి రెండు నెలలు ఉంటే ఒక మూడు నెలలు ఉంటాయి. అదే అనమాట. మీది ఏ ఊరు బ్రదర్? మీది కూడా సేమ్ ఒకే ఊరే. Okay bro. ఏంది నా నీ బాధ?
ఏ లేలేబా, ఈ వీడియో తీసి గొల్లాలు పెడతా ఇక్కడ పిల్లలు అమ్మలా ఎవడు పదివేలతో కొనుక్కోవనా చూసారా?
ఏంది ఏంది చెప్పు. పదివేలతోనా? ఏ ఊరన్నా మీదే?
మా దేవపట్లే
దేవపట్ల. అంటే మేము వీడియో తీసిన దానివల్ల మీకు రేట్లు తగ్గిపోతున్నాయా?
అంతే వీడియో తీసి గొల్లాలు పెడతా, గొల్లాలు ఇంత రేట్ అని పెడతావు నువ్వు. అది వీడియో పోయి ఇప్పుడు ఏడ రేట్లు ఎక్కువ అయిపోతున్నాయి అంతే.
మేము ఇప్పుడు వీడియో చూసి వాళ్ళు అంటే మీరు ఇవి చూసి రేట్లు సంతలు ఎక్కువ పోతున్నాయని వాళ్ళు అనుకుంటా అంటారు.
ఏడ కొనేవాళ్ళు లేడా? అంతే కదా.
అనే మాట అనుకుంటా ఉంటారు. మీరు చెప్పింది కరెక్టే, కాదనడం లేదు. కాకపోతే ఈడ మీరు చెప్పే రేటునే మేము చూపిస్తామన్నా, ఏమి లేదు. ఎవరైనా కూడా ఇంకోటి
అదే ఏ రేట్లు చెప్తారు, ఆ వీడియో పెడతారో వాళ్ళు అబ్బా ఎంత అమ్ముతాయని గొల్లాలు అనుకుంటారు.
అనుకుంటారు కానీ ఓ అది కానీ ఎవరికైనా నీకైనా కూడా నీకు నచ్చిన రేటుకే నువ్వు కొంటావు.
కొనేవాడు కావాలి కదా.
వాళ్ళు ఎంతైనా చెప్పుకొనిలే, రైతు అన్నా చెప్పుకొని ఏమైనా చెప్పుకొని, కానీ నీకు నచ్చితే నువ్వు కొంటావు.
నాలుగు వేలకి ఇస్తాం పిల్లల్ని, ఎత్తుకోం బాధ. నాలుగు వేలే.
వాళ్ళకు కూడా తెలుసు గొర్రెలు అమ్మే వాళ్ళు కూడా, ఎందుకంటే పది రూపాయలు వాళ్ళు లేని వ్యాపారం చేయరు. ఇప్పుడు వాళ్ళకి మీ ఖర్చులు ఉంటాయి, మీ బాడీలు ఉంటాయి, ఇవి ఉంటాయి, అన్నీ ఉంటాయి. మీరు జత మీద ఏదో వెయ్యి ఐదు నూరులు రాందే మీరు ఎందుకు చేస్తారు అని తెలిసి ఉంటుంది. కాకపోతే అనుకుంటా అట్లా అనుకుంటా అంటారు కొంచెం పర్వాలేదు, తప్పేం లేదు దాని గురించి. కానీ మేము చేసే పని మేము చేస్తామన్నా, ఏం అనుకోవద్దండి. కాకపోతే ఒక ఐదు వందలు ఇటు అటు చెప్తాము రేటు. మేము కూడా కరెక్ట్ రేటు చెప్పాలి నా వీడియోలో. ఈ రేటు హై రేటు బా, ఇది ఇరవై వేలు ముప్పై వేలు అని చెప్పమా. ఈ రేటు చెప్తాండ్రు, ఇంకా తగ్గుతాయి పెరుగుతాయి పిల్లల్ని బట్టి అని చెప్తాం మేము, అంతే అంతే, ఇంకేం లేదన్నా. ఫ్రెండ్స్ ఏవైతే చూద్దామో ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. ఇవైతే పదకొండు వేలతో అయితే చెప్తాను అనమాట. ఇవి లెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, పదకొండు వేలతో ఇస్తాను అంటున్నాడు. లెవెన్ థౌసండ్ పదకొండు రూపాయలు. ఇవైతే వ్యాపారం అయితే అయినట్టున్నాయి. అన్నా మీరు కొన్నారన్నా? ఎంత కొన్నారన్నా?
వాళ్ళు వీడియో పెట్టినట్లు.
సరే ఓకేలే. అవైతే కొన్నారంటే వ్యాపారం అయిపోయింది.
కొన్నావు నాయనా?
ఎంత కొన్నారన్నా?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు.
పన్నెండు వేలు.
అవైతే పన్నెండు వేలు అయితే కొన్నారంట. ఈ కట్టలో అయితే ఒక మూడు నెలలు అట్లా పిల్లలు ఉంటాయన్నమాట. దాంట్లో ఏరుకునే దానికి ఒక ఐదు నూరు రూపాయలు ఇటు అటు తేడా ఉంటుంది. ఓ పదకొండు పన్నెండు ఆ విధంగా చెప్తారు. ఒక ఐదు వందలు ఇటు అటు ఉంటారు అనమాట. అవైతే అవి గూడూరు పిల్లలన్నా, అవే మామూలుగానా?
గూడూరు పిల్లే.
గూడూరు పిల్లలే. అయితే మేపులో కొంచెం సరేలే, పేరుకొచ్చి గూడూరు పిల్లలు.
గూడూరులో లేవు, ఒంగోలు అక్కడెక్కడి నుంచో వస్తాయి. గూడూరు పిల్లలు లెక్క.
పిల్లలు అయితే కాస్త మేపులో తక్కువ ఉన్నాయి. హాయ్, నువ్వేనా? నిన్ను చూడలేదు నేను. ఎన్ని తెచ్చావా?
నేనా ముప్పై ఐదు.
ముప్పై తెచ్చావు. ఇవేనా ఉండేదా?
ఇయే కాకుండా
ఏడో బ్యాచ్ ఉన్నాయి. ఓకే, దీంట్లో అయితే అవి అమ్మినావు.
నాలుగు
ఆ నాలుగు పిల్లలు అమ్మినావు. ఇవి ఉన్నాయి. కొంచెం మేపులో తక్కువ ఉన్నట్టున్నాయా?
మూడు రోజులు ఏడ మేత ఉంటుంది.
వాన వాన
వాన ఇంకోటి ఏమంటే ఈ బండ్ల మీద తిరుగుతా ఉంటే తగ్గిపోతాయి పిల్లలు ఆటోమేటిక్గా.
వాన ఒకటి
ఈ పొద్దు ఈ పొద్దు ఈ సంత, రేపు సంత మేసేది ఇప్పుడు.
మేసేది ఇప్పుడు అదే పాపం. అదే మామూలుగా ఒక వారం అన్నా పట్టుగా మేస్తే కొంచెం ఇదైతే.
నెమ్ము నెమ్ము మీదకి వస్తాయి.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఓ దీంట్లో అయితే నాలుగైతే వ్యాపారం ఉన్నాయి. మిగతా అయితే ఇవేం చెప్తున్నావా?
ఇయ్యా పన్నెండు వేలు చెప్తాను.
పన్నెండున్నర చెప్తాను. ఓకే, అదే ఫ్రెండ్స్, ఇదైతే పన్నెండు వేల ఐదు వందలు ఆ విధంగా చెప్తున్నాడు.
చెప్పు పన్నెండున్నర వెయ్యి.
వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పిన రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. కావాలంటే ఒక ఐదు వందల రూపాయలు ఇటు అటు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. పిల్లలు అయితే కొంచెం బండ్ల మీద వచ్చినాయి కాబట్టి కొంచెం డల్గా అనిపిస్తున్నాయి. తీసుకొని మేపుకుంటే బాగా అయితే ఉంటాయి. ఇవైతే ఎర్రబొట్టలు అయితే ఉన్నాయి. ఇవైతే కొన్నారా అమ్ముతానరా చూద్దాము. అమ్మేటినా? ఏం చెప్తాంటనా? ఏం చెప్తున్నా?
పదమూడు వేలు చెప్పిన.
పదకొండు వేలా?
పదమూడు.
పదమూడు వేలు. ఏ ఏ ఊరునా?
సమ్మేపల్లి.
సంబేపల్లి. అదే ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మన గూడూరు పిల్లలు కాదు, లోకల్ పిల్లలు. పదమూడు వేలు అయితే చెప్తాను అనమాట. థర్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. పదమూడు ఆయిరం రూపాయలు రెండు సెంది, పదమూడు ఆయిరం రూపాయలు. ఆరు వేల ఐదు వందలు అయితే సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఒక్కొక్కటి పడుతుంది. ఆరు అయితే ఐనూరు రూపాయలు పడుతుంది. ఈ బ్యాచ్లో అయితే ఎన్ని అమ్మినారు? ఏమన్నా అమ్మారన్నా ఈ బ్యాచ్లో? ఎన్ని అమ్మినారు? ఎంత అమ్మినారు?
ఎట్టో ఇడిగా అటో ఒకటి పోయినాయి.
ఒక ఐదు వందల రూపాయలు ఇటు అటు అమ్మారు, అమ్మేది అమ్మినారు. మిగతా అయితే ఉన్నాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇప్పుడు? ఇరవై పిల్లల దాకా ఉన్నాయి. పంతొమ్మిది ఇరవై అట్లా ఉన్నాయంట. చెప్పడం అయితే పదమూడు వేల ఆ విధంగా చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పిన రేట్ ఇది ఫిక్స్డ్ రేట్ కాదు. పదమూడు రూపాయలు ఇప్పుడు చెప్తున్నాడు. ఆస్కింగ్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది. వ్యాపారం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడైతే కొంచెం దీంట్లో కంటే కొంచెం పెద్ద సైజు పిల్లలు ఇవి. ఇంకా చూస్తే వీటి నుంచి అయితే సైజులు పెరుగుతూ పోతాయి అనమాట. ఇవి ఏం చెప్పావునా? పద్నాలుగున్నర, వెయ్యి రూపాయల డిఫరెన్స్. చూడండి, ఇది కొంచెం చిన్నవి, కాస్త పెద్ద అనమాట. ఒక నెల తేడా ఉంటుంది అంతే. పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పినాడు. ఇవి
ఎత్తుకొని వస్తాలే మన మనిషిను.
ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు.
పట్టుకోవచ్చు మనం.
ఇవి కూడా అంతే, ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ ఒకటి అనమాట. ఆ బ్యాచ్లో పిల్లలు ఇవి కూడా పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు ఆ విధంగా, పన్నెండు వేలు పదమూడు వేలు ఆ విధంగా చెప్తున్నాడు. తీస్తాడనా? ప్రతి వారం తీస్తాడు నిన్ను నేను.
ఓ ఒక నువ్వు చూడాల వీడియో చూడాల అంతే. బ్యా ప్రతి వారం నిన్ను తీస్తానే ఉన్నా నేను ఏదో వీడియోలో. ఒక వారం అన్నా పడితే కదా నువ్వు వాళ్ళ దగ్గర పట్టుకున్నావు. ఓకే ఓకే అయితే పదమూడు వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇవైతే మొత్తం గూడూరు పిల్లలు ప పన్నెండున్నర పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు అటు చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. కాస్త అయితే అమ్మినారు, కొన్ని కొన్ని అయితే అమ్మినారు, కొన్ని అయితే ఉన్నాయి. ఇవే చెప్తున్నావా? పదిహేడున్నర చెప్తాను. ఇవైతే పెద్ద పిల్లలు, ఒక ఎనిమిది నెలలు ఉంటాయా? ఎనిమిది నెలలు ఉంటాయి. ఇవైతే పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నాడు. ఎయిట్ మంత్స్ అనమాట. వెయిట్ వచ్చేసరికి ఒక పన్నెండు పదమూడు కిలోలు అటు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి పదమూడు వందల ఇరవై ఆరు ఇరవై ఆరు కిలోలు ముప్పై కిలోలు ఆ విధంగా పడతాయి అనమాట. ఇవైతే కొంచెం పెద్దవి అనమాట. ఇవంతా ఈ బ్యాచ్లు అన్నీ పెద్దవి. ఇవైతే పట్టిండే పిల్లలు అయితే చూద్దాం మనము. ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది. ఈ ఇవైతే మనకు ఒకటి రెండు మూడు నాలుగు రెండు ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయి. వ్యాపారం జరుగుతుంది. ఏమి చెప్తారు అన్నా? ఏం చెప్పారన్నా?
పదివేల ఐదు వందలు పదివేల ఐదు వందలు
కొన్నారా అమ్ముతా ఉంటారు? పదివేల ఐదు వందలు. ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చే టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నాడు. కొంచెం reasonable price, ten thousand five hundred. పత్తి అయితే ఐనూరు రూపాయలు, ఓన్ వచ్చి అంజాయితీ అరనూతి తొంభై రూపాయలు చెప్తున్నాడు అనమాట. ఇవైతే మన గూడూరు పిల్లలు ఇవి కూడా. నెక్స్ట్ అయితే కాస్త పెద్ద పొటేన్లు, చిన్న పొటేన్లు. ఈ చిన్న పొటేన్లు ఫస్ట్ మనం చిన్న పిల్లలు కాబట్టి చిన్న పిల్లలు కనుక్కుందాం. ఇవైతే ఏం రేట్ చెప్తున్నాడు ఈ పిల్లలు అయితే చూడండి, ఏం రేట్ చెప్తున్నాడో కనుక్కుందాం. నా ఏం చెప్పావునా?
పదహైదు వేలు చెప్పానా?
పదహైదు వేలు చెప్పావు. ఎంత వయసు ఉంటుందా?
నెల ఉంటుందిరా.
వా నెల పిల్లలనా?
నెల నెల
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే వన్ మంత్గా చెప్తున్నాడు. వన్ మంత్ కాదు, ఎక్కువ ఉంటుంది. ఒక రెండున్నర నెలలు మూడు నెలలు అట్లా ఉంటుంది. పదహైదు వేలు అయితే చెప్తున్నాడు. ఫిఫ్టీన్ థౌజండ్ అయితే చెప్పడం అయితే చెప్తున్నాడు. పిల్లలు అయితే బాగున్నాయి. ఇవి కూడా సేమ్ అంతే, మూడు నెలల పిల్లలు అట్లా అనమాట. ఇవైతే పదహైదు వేలు చెప్తున్నాను అనమాట. ఇవి అయితే ఒక మూడు నెలల పిల్లలు పదనంజాయి రూపాయలు. ఏ ఏలైతే ఐనూరు రూపాయలు ఒకటి చెప్తాను అనమాట. Seven thousand five hundred. ఇవి కూడా అంతే. ఇవి కాస్త దానికంటే ఒక నెల పిల్లలు కొంచెం జాస్తి ఉంటాయి అనమాట. ఏం చెప్తున్నాడు కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇవి చూడండి, జత మీద పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే జరుగుతుంది. నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. అంటే ఐదు వందలు తక్కువ ట్వంటీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై ఆరు రూపాయలు అంజు ఐనూరు రూపాయలు కమ్మి ఇరవై ఆరు రూపాయలు ఇప్పుడు చెప్తున్నాడు అనమాట. కొంచెం జరుకున్నట్లా ఇక్కడైతే కొంచెం చిన్నపిల్లలే, ఇవి కూడా చిన్నపిల్లలు అనమాట. ఇవేం చెప్తున్నాడో కనుక్కుందాం. ఇవి కూడా ఇవి లోకల్ పిల్లలే ఇవి మొత్తం. బ్రో ఏం చెప్పావు బ్రో? అన్నా అయితే వ్యాపారం జరుగుతుంది. ఇక్కడైతే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు రెండు పది పది పిల్లలు అయితే ఉన్నాయి. పది పిల్లలు అయితే ఉన్నాయి. వ్యాపారం జరుగుతుంది. మొత్తం అయితే ఇవన్నీ చిన్నపిల్లలు అనమాట. చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లల్లోనే కొంచెం పెద్ద సైజుకి చిన్న సైజుకి ఆ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత? పద్నాలుగు వేలు. ఎంత ఏజ్ ఉంటుంది పిల్లలకి? నాలుగు నెలలు. ఫోర్టీన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, పద్నాలుగు ఆయిరం రూపాయలు ఒకటి, సెవెన్ థౌజండ్ ఏడు రూపాయలు చెప్తున్నాడు అనమాట. ఫోర్ మంత్స్ బేబీస్ అనమాట ఇవి. పద్నాలుగు వేలు, ఫోర్టీన్ థౌజండ్. వ్యాపారం అయితే జరుగుతున్నాయి. ఏ వ్యాపారము ఏమి అనేసి ఇది ఎవరిదన్నా? ఇదే ఇదేనా వ్యాపారమా? ఎంత ఇదా? పదివేలు చెప్పినావు పొటేలు. ఫ్రెండ్స్ ఇది అయితే టెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఏడైతే కట్ట ఉన్నాయి చిన్న చిన్న పిల్లలు అయితే, చిన్న పిల్లలు కనుక్కుందాం మనం. అన్నా ఏం చెప్పావునా? హాయ్, నాలుగు ఇరవై రెండు వేలు చెప్పావా? ఫ్రెండ్స్ చూడండి, నాలుగు వచ్చి ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. అంటే ప పదకొండు వేలు జత. ఒక్కోటి వచ్చి ఐదు వేల ఐదు వందలు అయితే చెప్తాను అనమాట. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు. అయితే మొత్తం మీద వచ్చి ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. నాలుగు పిల్లలు అయితే ఇరవై రెండు వేలు, ట్వంటీ టూ థౌసండ్ చెప్తున్నాడు. ఇరవై రెండు ఆయిరం రూపాయలు నాలుగు సెంది ఈ నాలుగు పిల్లలు అనమాట. అంతా ఒక రెండు నెలల పిల్లలు అట్లా ఉంటాయి. ఆ విధంగానే ఈడ చూస్తే మన ఇవి కూడా లోకల్ పిల్లలే, కాస్త మెప్పులో తక్కువ ఉంటాడు. ఏం రేటు చెప్పావా? పదమూడు వేలు చెప్పావు జత. థర్టీన్ థౌజండ్కి చెప్తాను అనమాట. ఇవి జత మీద పదమూడు వేలు, పదమూడు ఆయిరం రూపాయలు రెండు సేంది పదమూడు ఆయిరం రూపాయలు జత మీద వచ్చి పదమూడు వేలు చెప్తున్నాడు. ఆయన నిన్న కలిగిన సంతలో ఉన్నారు కదా, ఏమన్నా కొన్నారా?
ఏం అదే కొన్నాం నాలుగనా
ఏం ఏం కొన్నారు?
పొటేళ్ళు
సంత ఎట్లుంది ఇప్పుడు? ఈరోజు బాగా రేసుగా ఉందా? రేట్లు ఎట్లా ఉన్నాయి? తక్కువ ఉన్నాయా?
సంతలేం రేజుగానే ఉన్నాయి.
సంతలు రేసుగా ఉన్నాయి, డౌన్ ఏం లే, మామూలుగా పోతా ఉన్నాయి.
డౌన్ ఏం లే, పోతాయి.
రేట్లు ఇప్పుడు ఈ వారం ఏమన్నా ఎక్కువ తక్కువ అట్లా ఏమన్నా అనిపిస్తుందా?
ఏమి లే, అట్లా ఏమి రేట్లు బట్టి రేట్లు అట్లా ఏం లేదు, సైజులు బట్టి రేట్లు ఉన్నాయి.
పిల్లల్ని బట్టి రేట్లు ఉంటాయి, ఏట్ల బట్టి రేట్లు ఉంటాయి, సైజులు బట్టి రేట్లు ఉంటాయి. అంతేలే ఫ్రెండ్స్. అది చూసారు కదా మార్కెట్, మీకు ఒక అంచనా వచ్చే ఉంటుంది అనమాట. అయితే యావరేజ్ మీద కొంచెం ఇటు అటు రేట్లు అయితే మారుతూ ఉన్నాయి అనమాట.
మా దాని లేవు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వారం మన pileru మార్కెట్లో ఉన్న చిన్నపిల్లల రేట్లు అనేది చూపించినాను అనమాట. I hope మీకు అందరికీ వీడియో నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. మొత్తానికి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి ఈ వీడియో అయితే చిన్నపిల్లలు చూపించాం. నెక్స్ట్ వచ్చేసరికి మేకలు, మేక పిల్లలు దానికి సంబంధించిన రిలేటెడ్ వీడియో చేద్దాం. దాని తర్వాత వచ్చి కుదిరితే ఇంకొక సూటి గొర్రెలు, పిల్లల గొర్రెలు, అవి మంచి సీజన్ కాబట్టి ఇప్పుడు అది ఒక వీడియో చేద్దాం. మార్కెట్లో అయితే ఫుల్ రష్ మీద ఉంది. అయితే నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూద్దాం అనమాట. ఓకే, thank you అండి.